విజయవాడలో అంబేద్కర్ విగ్రహంపై దాడిని ఖండిస్తూ జగ్గంపేట అంబేద్కర్ విగ్రహం వద్ద నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ party S C cell zonal incharge Gulla Yedukondalu, Christian minority నాయకుడు జాన్ వెస్లీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విజయవాడలో కాంస్య విగ్రహం ఆవిష్కరణ శిలాఫలకంపై ఉన్న మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేరును గత రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు తొలగించారని ఆవేదన వ్యక్తం చేశారు. అంబేద్కర్ విగ్రహానికి రాష్ట్రంలో రక్షణ లేదని ఆరోపించారు. తక్షణమే కేంద్ర ప్రభుత్వం స్పందించి ఇక్కడ రక్షణ కల్పించాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర పాలకులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని రక్షించాలనే ఉద్దేశ్యంతో లేనట్లు రాత్రి ఘటన స్పష్టంగా కనిపిస్తుందన్నారు. ఇప్పటికే గ్రామ గ్రామాల్లో అంబేద్కర్ విగ్రహాలకు రక్షణ కరువైందని ఆరోపించారు. అనంతరం జాన్ వెస్లీ మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒక జాతివారు కాదని, మన దేశానికే జాతీయవాది అని అన్నారు. ఇటువంటి చర్యలు హేయమైన చర్యలుగా ఖండించారు. ఒక ఇంట్లో ఒక పిల్లవాడు తప్పు చేస్తే ఆ పిల్లల తల్లిదండ్రులకు ఎంత బాధ్యత ఉంటుందో, రాష్ట్రంలో జరిగే ఇటువంటి అసాంఘిక చర్యలు కూడా ఆ రాష్ట్ర ప్రభుత్వానికే పూర్తి బాధ్యత ఉంటుందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో బీఎస్పీ జగ్గంపేట నియోజకవర్గం ఇన్ఛార్జ్ జుత్తుక నాగేశ్వరరావు, గుడాల శాంతిప్రసాద్, బోడా విజయ్ కుమార్, వడ్లపటి జయబాబు, వీధి శ్రీను, వల్లూరి సత్యానందం, సబాస్టియన్ రాజు, సాజే నరేంద్ర తదితరులు పాల్గొన్నారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అంబేద్కర్ స్మృతి వనంపై జరిగిన దాడిని, అంబేద్కర్ స్మృతి వనంపై జరిగిన దాడిని, స్వరాజ్య మైదానంలో అంబేద్కర్ విగ్రహం దగ్గర జరిగిన దాడిని, విజయవాడ స్వరాజ్య మైదానంలో అంబేద్కర్ గారిపై జరిగిన దాడిని. నువ్వు రా, పైకి రా. ఎలా వచ్చి అదే అందరు కనపడరు కదా, నువ్వు పైకి రా. ఆ? వాయిస్ నేను చెప్తాను తప్ప. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. విజయవాడ స్వరాజ్య మైదానంలో అంబేద్కర్ పై జరిగిన దాడిని, దోషులను వెంటనే, దోషులను వెంటనే. జై భీమ్, జై భీమ్.
అందరికీ నమస్కారం. మరి నిన్నటి నిన్నటి రోజున జరిగినటువంటి ప్రపంచ మేధావి, ఈ యొక్క భారతదేశ రాజ్యాంగ నిర్మాత అయినటువంటి మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని మరి దాన్ని అవమానపరుస్తూ, దాన్ని పాడు చేసే ఉద్దేశంతో, దాన్ని చెడగొట్టే ఉద్దేశంతో, దాన్ని అక్కడ ఉంచడానికి మరి మనసుని కూడా వాళ్ళు సమర్థించుకోలేక దాన్ని అక్కడి నుంచి ఏదో రకమైనటువంటి సాగుతో నిర్మూలించే ఉద్దేశంతో నిన్న దుండగులు అంబేద్కర్ గారి యొక్క మరి స్మృతివనం దగ్గర ఉన్నటువంటి నూట ఇరవై ఐదు అడుగుల యొక్క అంబేద్కర్ గారి విగ్రహాన్ని వారి పాడు చేయడానికి కృషి చేసి నిన్న దాన్ని ధ్వంసం చేయడానికి భాగంగా మరి అక్కడ ఏదైతే మరి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వారి యొక్క దళితుల యొక్క ఆత్మాభిమానాన్ని గుర్తు చేయడం కోసం అక్కడ నిర్మించినటువంటి విజయవాడలో నడిగర్భంలో ఏదైతే ఈ యొక్క దేశానికి ఒక రకమైనటువంటి విలువని, దళితుల యొక్క ఆత్మ గౌరవాన్ని పెంచే విధంగా మరి నిర్మించినటువంటి ఆ యొక్క విగ్రహాన్ని ముందు ఎవరైతే దాని యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేశారో మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆ యొక్క శిలాఫలకం మీద ఉన్నటువంటి పేర్లన్నీ కూడా చిందరవందర చేసి ఆ ఆనవాలు లేకుండా చేయడం కోసం కృషి చేసినటువంటి దుండగులను వెంటనే శిక్షించాలన్న సంగతి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే ఈ యొక్క దుశ్చర్య మరి ప్రారంభించారో, ఏదైతే ఈ రకమైనటువంటి హింసాత్మకమైనటువంటి ప్రేరణ ఎవరైతే పుసుకొలుపుతున్నారో దీని వెనుక ఖచ్చితంగా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఉందని చెప్పడానికి నిదర్శనం ఏంటంటే జరిగినటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని వెంటనే మరి డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్తే ఈ క్షణం వరకు కూడా స్పందించలేదంటే ఇండైరెక్ట్ గా వారు ఆమోదిస్తూ ఉన్నారన్న సంగతి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
విలేకరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నా పేరు జాన్ వెస్లీ. మరి వైఎస్ఆర్సీపీ క్రిస్టియన్ మైనారిటీ సెల్ జోనల్ ఇన్ఛార్జి నేను వ్యవహరిస్తున్నాను. మరి ఈ రోజున ఈ ప్రెస్ మీట్కి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిన్నటి దినాన్న రాత్రి పది గంటల సమయంలో మరి విజయవాడలో ఏదైతే మరి అంబేద్కర్ స్మృతివనంగా నిర్మించినటువంటి స్వరాజ్ మైదానంలో మరి నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని నిలిపి మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులందరూ కూడా గర్వించే విధంగా మరి ఏర్పాటు చేసినటువంటి ఆ విగ్రహాన్ని అందరూ కూడా స్మరించుకుంటూ స్మరించుకుంటూ ఇటువంటి గొప్ప మరి ఒక ఆత్మగౌరవాన్ని నిలిపేటువంటి విగ్రహం ఇదనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో అందరూ కొలుస్తూ ఉంటే, నిన్న రాత్రి ఏం చేశారంటే కొంతమంది వ్యక్తులు అక్కడ కరెంటును కట్ చేసి అక్కడ ఎవరైతే ఈ యొక్క అంబేద్కర్ విగ్రహాన్ని ఒక ఆలోచన తీసుకుని ఎవరూ చేయలేని పని పెట్టి ఆ అంబేద్కర్ విగ్రహాన్ని ఎవరైతే పెట్టారో స్థాపించారో ఆ మాజీ ముఖ్యమంత్రి గారి యొక్క ఆ శిలాఫలకాన్ని పగలగొట్టడం ఏంటంటే అది హేయమైన చర్యగా మేము ఖండిస్తూ ఉన్నాం. ఒకవేళ మీకేమైనా అంబేద్కర్ మీద గౌరవం ఉంటే మీరు కూడా అంతకన్నా ఎక్కువ విగ్రహం పెట్టండి. ఆయన చేసిన విగ్రహాన్ని పగలగొట్టి ఇది ఏదో మరి శాడిజం లాగా ఉంది తప్ప, ఇది సైకోల పాలన లాగా ఉంది తప్ప, ఇదేమి కూడా సమాజానికి ఒక మంచి సందేశం ఇచ్చేటువంటి పరిపాలనగా లేదు. ఈ రోజున మూడు నెలలు గావిస్తుంది అధికారంలోకి వచ్చి ఈ కూటమి ప్రభుత్వంలో చేస్తున్నటువంటి ఒక పరిధులు దాటినటువంటి వైఖరి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. మరి ఈరోజు మీడియా ముఖంగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం, దయచేసి మరి కూటమిలో ఉన్నటువంటి అంబేద్కర్ వాదులు కూడా ఈరోజు పార్టీలకు అతీతంగా, అంబేద్కర్ అంటే ఒక పార్టీలకు సంబంధించిన వ్యక్తి కాదు, ఆయన ఈ యొక్క భారతదేశ రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి రాజ్యాంగ నిర్మాత ఆయన. కాబట్టి ఇటువంటి అటువంటి వ్యక్తికి ఈరోజు జరిగిన దాడిని మేము ఏమని చెప్తున్నామంటే, ఇది ఎవరైతే దాడి చేశారో వారిని దేశ ద్రోహులుగా పరిగణించి వెంటనే చట్టాలు ప్రభుత్వాలు వారిని శిక్షించి మా దళితుల యొక్క ఆత్మ గౌరవాన్ని కాపాడవలసిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని, అలాగే భారతదేశాన్ని పరిపాలిస్తున్న ముఖ్యమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారిని, అలాగే ఆ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని, అలాగే మరి మన యొక్క రాష్ట్రపతి మరి ముర్ము గారిని కూడా కోరుకుంటూ మా దళితులందరికీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి దళితుల యొక్క మనోభావాలకు భద్రత కల్పించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
ప్రధానమంత్రి
జై భీమ్.
జై భీమ్.